Hi viewers, so మనము ఈ మన ఆండ్రాలజీలో టెస్ట్ సిరీస్ అంటే మనకున్న ప్రాబ్లమ్ని కనుగొనే టెస్ట్లు ఏంటివి, ఇన్వెస్టిగేషన్స్ ఏంటివి, ఆ సిరీస్లో భాగంగా ఈ వీడియోలో మీకు నేను అబ్బాయిల ఫర్టిలిటీకి సంబంధించిన టెస్ట్ల గురించి వివరిస్తాను. ఎప్పుడైనా సరే ఫర్టిలిటీకి సంబంధించి అబ్బాయిల తరపున మనకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావాలంటే కావాల్సింది మంచి స్పర్మ్. సో ఫస్ట్ టెస్ట్ ఏమవుతుంది? Semen analysis. అయితే అందరూ పొరపాటు చేసి సింపులే కదా సీమన్ అనాలిసిస్ అనుకుంటారు. కాదు కాదు, నేను మీకు పూర్వం ఒక వీడియోలో చెప్పాను, అసలు సీమన్ అనాలిసిస్ ఇవ్వడం అనేది ఒక ఆర్ట్. అంటే మీన్స్ త్రీ టు యాక్చువల్గా W H O guidelines two to seven days అంటారు. గ్యాప్ ఉండాలి, అబ్స్టినెన్స్ ఉండాలి. నైట్ సెక్స్లో పాల్గొన్నాను సార్, లేదు లేదు సార్ నేను ఏదో మూవీ చూస్తూ ఎజాక్యులేట్ అయిపోయింది సార్, నైట్ సీమన్ లీక్ అయిపోయింది సార్, నేను పొద్దునే టెస్ట్కి వచ్చా, కరెక్ట్ కాదు. ఖచ్చితంగా three to five days gap పెట్టుకోవడము, చక్కగా మీరు అంత సింపుల్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని మాస్టర్బేట్ చేసి ఇవ్వడం. ఇలా ఒక వీడియోనే నేను చెప్పాను, సీమన్ టెస్ట్ ఇచ్చేటప్పుడు స్పర్మ్ క్వాలిటీ చక్కగా ఉండాలి, కనుక్కోవాలి అంటే ఏ విధంగా ఇవ్వాలి. సో మీరు ఫస్ట్ చేయించుకోవాల్సిన టెస్ట్ సీమన్ అనాలిసిస్. ఈ సీమన్ అనాలిసిస్లో అన్నీ బాగున్నాయి అనుకోండి, జనరల్గా నేనేమంటానంటే ఏమంటే మీరు కలిసే టైం చక్కగా ఉందా లేదా, వేరే issues erectile dysfunctions, prematures, sexual dysfunction ఏమన్నా ఉండి ఇబ్బంది పడుతున్నారేమో నేను నా ట్రాక్ అలా తీసుకెళ్తా. సీమన్ అనాలిసిస్లో ప్రాబ్లం ఉంటే నెక్స్ట్ మనం చేయాల్సిన టెస్టు ఈ స్పర్మ్ క్వాలిటీ క్వాంటిటీని మెయింటైన్ చేసే హార్మోనల్ బ్లడ్ టెస్ట్. దానికి సంబంధించిన హార్మోన్స్ మీకు అది కూడా నేను చక్కగా వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి హార్మోన్స్ ఏవి చేయిస్తే బాగుంటుందని చెప్పిస్తాను. తరువాత నెంబర్ త్రీ, నేను మీరు క్లినిక్ వచ్చిన వెంటనే ఏంటబ్బా మన వాడికి అనాలిసిస్ కొంచెం చక్కగా లేదే, ఏదో కొంచెం కౌంట్ తక్కువ ఉన్నట్టుందే అని నేను ఫీల్ అయినా అనుకోండి, క్లినికల్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత నాకు ఎగ్జామినేషన్లో మీ టెస్టిస్ సైజు, టెస్టిస్లో ఏమైనా ఇన్ఫెక్షను, ఎపిడమస్ ఎట్లా ఉంది, స్పర్మ్ ఛానల్ ఎలా ఉంది అన్నీ చెక్ చేసుకొని డౌట్ వచ్చింది అంటే నేను మీకు చేసే టెస్టు, అడ్వైజ్ చేసే టెస్టు అల్ట్రాసౌండ్ స్క్రోటమ్. మనం బయటికి ఎంతగా ఎగ్జామిన్ చేసి చూసినా అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు లోపల టెస్టిస్ సైజు కరెక్ట్ సైజ్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్కు సంబంధించిన సైన్స్ ఏమన్నా ఉన్నాయా, లేదు స్పర్మ్ ఛానల్ స్టేటస్ ఏంటి, ఇలా ఈ అబ్బాయికి వ్యారికోసీల్ ఏమన్నా ఉందా, ఉంటే ఏ గ్రేడ్లో ఎంత సివియర్గా ఉంది, ఇవన్నీ తెలిపే టెస్టు అల్ట్రాసౌండ్ స్క్రోటమ్. ఇది కూడా కొంచెం రెగ్యులర్గా చేసే డయాగ్నోస్టిక్ సెంటర్స్లో చేయించుకుంటే చక్కగా ఉంటుంది.
సో ఈ విధంగా సీమన్ అనాలిసిస్. నెంబర్ టూ స్పో స్పర్మ్ను మెయింటైన్ చేసే hormonal blood test. Number three ultrasound scrotum, దీన్ని స్క్రోటల్ డాప్లర్ అని కూడా అంటూ ఉంటాము. ఇవి కాకుండా ఇవి రొటీన్గా చేసే టెస్టులు. ఒకవేళ మనకి ఇందులో ఏదైనా కారణం తెలియకుంటే నెక్స్ట్ చేసే టెస్ట్ సీమన్లో ఇన్ఫెక్షన్ టెస్ట్, అంటే సీమన్ కల్చర్ టెస్ట్ చేస్తాం. ఇవి రొటీన్ అండి. అట్లా కాకుండా మీ హిస్టరీని బట్టి ఒకవేళ మీకు మీ మిస్సెస్కు రిపీటెడ్ అబార్షన్స్ అవుతున్నాయి, మీకు ఏమైనా స్పెషల్ టెస్ట్ ఉందా, స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ ఎలా ఉందో అది స్పెషల్ టెస్ట్ నిదానంగా చేస్తాం, ఎందుకంటే అవన్నీ కొంచెం కాస్ట్లీ ఉంటాయి కాబట్టి. అట్లా కాకుండా జీరో స్పర్మ్ ఉందనుకోండి, ఒకవేళ జెనెటికల్ టెస్ట్లు అవసరం ఉండొచ్చు, క్యారియోటైపింగ్ ఎలా ఉంది, why chromosome deletions, ఇవన్నీ అంటే మళ్ళీ నేను మెడికల్ టర్మ్లోకి వెళ్తాను, జెనెటికల్ టెస్ట్ అనే వర్డ్ చెప్పి వదిలేస్తున్నాను. కొందరికి అసలు సీమనే చాలా తక్కువగా వస్తూ ఉంటుంది, వాళ్ళకి స్పెషల్ స్కాన్ మోషన్ కెనాల్లో చేస్తాం, అది ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ అంటారు. సో ఇది కూడా ఒక స్పెషల్ స్కాన్, ఇనీషియల్ స్టేజ్లో చేయమండి. ఇది మీరు చెప్పిన హిస్టరీ తర్వాత రొటీన్ టెస్ట్లు అయిపోయిన తర్వాత అప్పుడు స్పెషల్ టెస్ట్లకు మనము వెళ్తాము. సో విఎస్, మీరు ఫర్టిలిటీ ఒక అబ్బాయి గురించి ఆలోచిస్తూ ఉంటే వాళ్లకు ఏ టెస్టులు చేయాలని ఆలోచిస్తే నేను చెప్పిన ఈ ఫోర్ టు ఫైవ్ రొటీన్ టెస్టులు, వన్ ఆర్ టూ స్పెషల్ టెస్టులు చేయించుకోగలిగితే, అంటే నేను ఇంకోటి చెప్తాను సార్, ఇంకట్లయితే అన్నీ కూడా మీ దగ్గరికి రాకుండా చేయించుకుంటాము నేను సార్, తప్పేం లేదు. కానీ మన దగ్గరికి వస్తే నేనేమంటా అంటే అనవసరంగా మీకు ఇవన్నీ అవసరం ఉండకపోవచ్చు, సింపుల్ ఒక్క హార్మోనే అవసరం ఉండొచ్చు, లేదా ఒక్క స్కానే అవసరం ఉండొచ్చు కదా. ఆ విధంగా నేను వాటిని కూడా మీకు అవసరం ఉన్న కాడికి టెస్టులు రాసి వాటిని చేయించి చక్కగా మీ ప్రాబ్లమ్ని కనుక్కొని దానికి ఒక చక్కటి సొల్యూషన్ ఇచ్చి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాము. Thank you. Yes.